సత్య అయితే క్రిష్కి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటుంది. ఇక మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి సత్య బయటకు వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ బావగారిని చూసి, బావగారు ఏంటి మీరు ఇక్కడ అని చెప్పి అడుగుతుంది. ఇక లోపల రేణుకకైతే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక బావగారిని చూసి మీరు ఎక్కడున్నారు, అక్క ఎక్కడ అని చెప్పి పరిగెత్తుకుంటూ డోరు ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తుంది. అక్క అక్క అంటూ అరుస్తూ ఉంటుంది. ఇంతలో రేణుకకి ఆ డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వబోతూ ఉంటే సత్య రావడంతో ఆ ఇంజెక్షన్ ఆపేసి, ఏంటమ్మా ఎవరు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా అక్కకి ఈ అబోషన్ ఇష్టం లేదు, మీరు దయచేసి ఇక్కడితో ఇది ఆపేయండి అని చెప్పి సత్య అయితే అంటుంది. అది విని రేణుక చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక సత్య అయితే రేణుకని సేవ్ చేసి రేణుకని అయితే బయటకు తీసుకుని వస్తుంది. ఇంతలో అక్కడ వాళ్ళ బావగారు బయట ఉండగా క్రిష్ అయితే వాళ్ళ అన్నయ్యని చూసి, అన్నయ్య ఏంటి నువ్వు ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది చూసి వాళ్ళ అన్నయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి వీడు ఇక్కడికి వచ్చాడేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో సత్య అయితే రేణుకని తీసుకొని బయటకు వచ్చి క్రిష్తో ఇలా చెప్తూ ఉంటుంది, అక్క ప్రెగ్నెంట్, అక్క కడుపులో బిడ్డను పోగొట్టడం కోసం అని చెప్పి బావగారు ఇక్కడికి తీసుకొని వచ్చారు అని చెప్పి సత్య క్రిష్తో చెప్తుంది. అది విని క్రిష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అన్నయ్య నువ్వు చేస్తుంది తప్పు కాదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు అని చెప్పి అంటే, అదేంటని అలా మాట్లాడుతావు, ఈ విషయం బాపుకు తెలిస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి క్రిష్ అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళ అన్నయ్య ఏం చేయాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.